శ్రీమాత్రే నమః. వ్యాస గరుడ -E ముప్పై ఒకటి ధర్మకాండ ప్రేతకల్పం తర్వాయి భాగం. ఓయి అరుణానుజ, ఇప్పుడు జీవులు యమరాజును చేరు మార్గవర్ణన విను. పదమూడవ నాటి శ్రాద్ధకృత్యం పురాణ శ్రవణం తరువాత జీవుడు యమదూతల వెంట పాముల వాడికి దొరికిన పాములాగా, గారడీవాడు పట్టుకున్న కోతిలాగా ఒంటరిగా విచారంగా బయలుదేరుతాడు. తరువాత వాయుప్రేరితుడై రెండవ శరీరంలో ప్రవేశిస్తాడు. ఈ శరీరం అపరకర్మను అంతవరకు చేసిన వాని శ్రద్ధను బట్టి, జీవి చేసిన కర్మను బట్టి ఉంటుంది. మర్త్యలోకం నుండి యమలోకం ఎనభై ఆరు వేల యోజనాల దూరంలో ఉంది. జీవి రోజుకి రెండు వందల నలభై ఐదు ఏడు యోజనాల అర్ధకోసు దూరం ప్రయాణించాలి. ఇలా ఈ యాత్ర మూడు వందల నలభై ఎనిమిది రోజుల పాటు సాగుతుంది. ఈ యాత్ర అందరూ జీవులకి ఒకేలా జరగదు. జీవితమంతా పాపాలు చేస్తూ బతికిన వారి యాత్ర ఎలా ఉంటుందో చూడు. మృత్యువు కబళించిన పదమూడవ రోజు జీవుడు, ముఖ్యంగా పాపి, యమదూతల కఠోర పాశములచే కట్టుబడతాడు. వారు అతనిని అంకుశం చేతబట్టి పరమ క్రోధులై కొట్టుకుంటూ కొనిపోతారు. దక్షిణ దిశలోనున్న తమ లోకం వైపు ఈడ్చుకుంటూ పోతారు. దారిలో పిచ్చి మొక్కలు, తీగలు, ముళ్ళు, వెదుళ్ళు, మేకులు, గూటాలు, అనగా వీటి మొనలు భూమిపైకి వచ్చేలా పాతబడి ఉంటాయి. సూదిగా మొనదేరి ఉన్న రాళ్ళు అదేదో సర్వాంతర్యామినిలాగా ఉండి అడుగుకొకటిగా కాళ్లకు కన్నాలు పెడుతుంటాయి. అక్కడక్కడ ఆ దారిలో అగ్ని జ్వలిస్తుంటుంది. అక్కడక్కడ నేల పెనుబీటలతో దాట శక్యం కాకుండా ఉంటుంది. యమదూతలు ఇవేవి బాధించవు. అందుచేత వారు ఈ పాపిని వీటన్నిటి మధ్య నుండి ఈడ్చుకుంటూ పోతూనే ఉంటారు. సూర్యుడు కిరణాలకు బదులు వీరిపై చెండ నిప్పులు కురుస్తున్నట్లు మండుతుంటారు. ఇంత వేడిలో కూడా ఈగలంతేసి దోమలు పాపి శరీరంపై సందు లేకుండా కుడుతుంటాయి. అతడు లేక ఆమె నక్క ఏడుస్తున్నట్లు శబ్దాలు చేస్తూ వారి చేత నేడువబడుతూ బీభత్సంగా అరుస్తూ పోతుండాలి.
ఒక పక్క శరీరం కాలి బొబ్బలెక్కిపోతుంటే, మరొక వంక వెదుళ్ళు బారిన పడి ఒళ్ళు చీరుకుపోతుంటే, వేరొక వైపు కాళ్ళు అరికాళ్ళలో దిగుతున్న ముళ్ళు, మేకులు, గుణపాలు తొడల దాకా దూసుకుపోతుంటే కనీసం ఆగి తన శరీరానికి ఏ మేరకు నష్టం వాటిల్లిందో చూసుకునేవారు కూడా ఇయ్యకుండా ఈ యమదూతలు ఈడ్చుకుపోతుంటే ఆ పాపిగోల అక్షరాల అరణ్యరోదనే అవుతుంది. ఘోరమైన పాపాలను చేసిన వారి శరీరాన్ని తోడేళ్లు అక్కడక్కడ రుచి చూస్తుంటాయి. అయినా శరీరం తగ్గదు, తెలివి తప్పదు, ప్రాణం ఎలాగూ పోదు. యమలోకానికి వెళ్ళే దారిలో పదహారు పురాలుంటాయి. వాటి పేర్లు యామ్య, సౌరపురి, నాగేంద్ర భవన, గంధర్వపుర, శైలాగమ, క్రౌంచ, క్రూరపుర, విచిత్ర భవన, బహ్వపద, దుఃఖపద, నానాక్రందపుర, సుతప్త భవన, రౌద్ర, పయోవర్షణ, సీతాఢ్య, బహుభీతి. ఇవన్నీ పరమ భయంకరాలై దుర్దర్శనాలుగా ఉంటాయి. యామ్యపుర మార్గంలో జీవి నా పుత్ర, నాయనా, నన్ను రక్షించు అని ఆక్రందిస్తూ తాను చేసిన పాపాలను మరీ మరీ తలుచుకొని అంగలారుస్తూ పద్దెనిమిదవ రోజున యమరాజ యామ్యపురిని చేరుకుంటాడు. అక్కడ అందమైన మర్రి చెట్లుంటాయి. జీవికి వాటి కింద కూర్చోవాలని ఉంటుంది. కానీ యమదూతలు అంగీకరించరు. ఒక్క అవకాశం మాత్రమే ఇస్తారు. ప్రాణికి పుత్రుల ద్వారానో అన్యుల ద్వారానో కృపాపూర్వకంగానో పృథ్వీపై చేయబడిన పిండదానాలు అంది ఉంటే వాటిని తిననిస్తారు. తరువాత సౌరిపురి వైపు వెళ్ళాలి. అక్కడికి చేరేదాకా పాపిని యమదూతలు ముద్గరాలతో కొడుతూనే ఉంటారు. ఆ దెబ్బ తింటూ పాపి ఇలా విలపిస్తాడు. జలాశయో నైవా కృతో మయా తథా మనుష్య తృప్త్య పశుపక్ష తృప్తియే గోతృప్తి హేతుర్నచ గోచరః కృతః శరీరహే నిస్తరయిత త్వయా కృతం. అయ్యో, మనుషులను కానీ కనీసం జంతువులను కానీ ఏనాడు తృప్తిపరచనైతిని. అధమపక్షం ఒక జలాశయాన్ని తవ్వించి కొందరికి దాహార్తిని తీర్చిన నాకు ఈ బాధ ఉండేది కాదు. గోవుల ఆకలి తీర్చే గోచర భూమిని ఏర్పాటు చేసిన ఈ బాధ తప్పేది కదా.
అవకాశం ఉండి ఈ పుణ్యకార్యాలు చేయని ఓ నా శరీరమా, చేసుకున్న వారికి చేసుకున్నంత అనుభవించు. సశేషం.